హాయ్ అండి, ఈరోజు మినప్పిండితో జంతికలు తయారు చేస్తున్నానండి. ఇదిగో ముందుగా బియ్యం కడుక్కొని ఎండబెట్టి పిండి ఆడించాను. ఇదిగోండి, ఇవి మూడు గ్లాసులు పిండి వేసానండి. ఒక గ్లాసు మినప్పప్పు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కొని మెత్తగా ఉడికించుకొని మిక్సీ పట్టుకోవాలండి. అందులో రెండు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టానండి. ఇదిగో ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా వాము నలిపేసుకుని వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. ఇదిగోండి, ఇలాగనమాట. ఎంత ముద్దలా ఉందో చూడండి. ఇలాగ ఇలా కలుపుకోవాలి మొత్తం అంతాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుందాము. ఇదిగోండి, జంతికలు కొడక్కి లోపలంతా ఆయిల్ రాసుకున్నాను. ఈ బయట కూడా ఆయిల్ రాసానండి. ఇప్పుడు ఇలా వంట చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. జంతిక పిండి వేసుకుందాము. ఇదిగోండి, వేగిపోయిన జంతిక తీసేసుకుందాము. ఇదిగోండి, జంతికలు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత ఎలా ఉన్నాయో గుల్లగాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శనగపిండితో వేస్తారు కదా, ఇప్పుడు మినపపిండితో వేసుకొని చూడండి ఒకసారి. నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.